Hi, this is Padma. ఊరెళ్ళాను friends మా చెల్లి ఎంగేజ్మెంట్కి. మామూలుగా లేదండి ఎంజాయ్మెంట్ అయితే. లాస్ట్ వరకు చూడండి మన వీడియో, మీకే అర్థమవుతుంది ఎంజాయ్మెంట్ ఎలా చేసాము. మా చెల్లి అయితే చాలా బాగుంది, జామ పండులా ఉంది ఫ్రెండ్స్. అందరూ చక్కగా దీవించండి ఫ్రెండ్స్, మా చెల్లిని మాత్రం హ్యాపీగా ఉండాలని. చూడండి అలా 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 లాస్ట్కి అయితే ఫుల్ పీక్స్కి వెళ్ళిపోయింది ఎంజాయ్మెంట్. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి మీకు మీరే. కానీ మా చెల్లి అక్కడ కూర్చోగానే ఆ కళ్యాణ మండపానికి అందం వచ్చేసింది ఫ్రెండ్స్. తీర్థం మొత్తం తాగేసింది ఫ్రెండ్స్, చూడండి మీరే. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చక్కగా ఇద్దరు కూర్చొని పూజ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. మేమైతే మంత్రాలు చెప్తున్నాడు మా బాబాయ్, మంత్రాలు చూసి ఫుల్గా ఎంజాయ్ చేయలేదు మేమంతా. అందరూ హడావిడిగా ఉన్నారు. అక్కడ సాంగ్స్ పెట్టారు, చాలా బాగున్నాయి. అవి వింటా హడావిడిగా ఉంటున్నాము. మా బాబాయ్ చూడండి ఎలా తల ఊపుతున్నాడు. అవును కదండి, ఫంక్షన్స్ అంటే ఎప్పుడు హడావిడే కదా. మీకు ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇక్కడ ఒక స్పెషల్ పర్సన్ చూపిస్తాను చూడండి. నేను కాదండోయ్, నా అల్లుడు టిల్లు. మీతో నాకేం పని, నా పని నేను చేసుకుంటానని యాపిల్ తింటున్నాడు చూడండి నా అల్లుడు.
పుస్తకాన్ని కూడా రాశాను. దీంట్లో అయినటువంటి కుమార్తె విలాసం సాయి భాగ్యశ్రీ అనే వధువు అను వధువునిచ్చి వధువునిచ్చి మన జైన్ గ్రామస్తులైనటువంటి కట్టం చెన్నయ్య గారు వారి ధర్మాన్ని ఆనందాల కుమారుడు కట్టం రమేష్ గారు రమేష్ అను వరుడికి వివాహము ముహూర్తంలో సమ్మతించినారు.
పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. తాంబూలాలు మార్చుకునేసిన తర్వాత వెంటనే వెళ్ళేసి వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొచ్చేసుకుని ఫ్రెండ్స్, ఎంగేజ్మెంట్ అయితే జరిగిపోయింది. మాలలు మార్చేసుకున్నారు ఇద్దరు. చాలా చక్కగా ఉన్నారు చూడ్డానికి కదా. ఇంకేముంది, కెమెరామ్యాన్ కష్టాలు చూడండి. కెమెరామెన్ అటు ఇటు చాలా కష్టాలు పడుతున్నాడు. ఏ ఏ ఫంక్షన్ జరిగినా ఎక్కువ కష్టపడేది కెమెరామ్యాన్సేనండి.
ఇంకా బ్లెస్సింగ్స్ స్టార్ట్ అయిపోయినాయండి, అందరూ బ్లెస్ చేస్తున్నారు. మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం కూడా మా సిస్టర్ని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఎంగేజ్మెంట్ హడావిడిలో ఉంటే అందరూ ఇంకా టైం అయిపోయింది, కడుపులో ఎలకలు పరిగెస్తున్నాయని భోజనాలు కాడకు పరిగెత్తారు అందరూ. సగం మంది భోజనాల దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్. కావాలంటే ఫుల్గా చూడండి ఎలా ఉంటుంది ఎంజాయ్మెంట్ అయితే. మన వీడియో మీకు నచ్చినట్లయితే, మన వీడియో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe. Please subscribe చేయండి.
ఆ గాజువాక వెంకటేశ్వర స్వామి వేసుకోండి.